హాయ్ అండి, ఇప్పుడు మేము షాపింగ్కి అయితే వెళ్తున్నాము. పిల్లలకేమో తమిళ ఇంట్లో వదిలేసాము.
మా ఆయన నేనే కాబట్టి బైక్ మీద వెళ్ళిపోయాము. ట్రిప్కి వెళ్ళే ముందు ట్రాలీ బ్యాగ్ తీసుకుందామని మా కోఆపరేటివ్ స్టోర్కి వచ్చాము. మా దగ్గర ఉన్న ట్రాలీ బ్యాగ్ డ్యామేజ్ అయిపోయింది, అందుకే కొత్త తీసుకుందామని వచ్చాము. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో గ్రాసరీస్ కోఆపరేటివ్ స్టోర్ చూసారు కదా, ఇది ఇంకొక స్టోర్ అనమాట. ఇందులో beauty products, hand bags, trolley bags అలాంటివి ఉంటాయి. చూడగానే ఈ హ్యాండ్ బ్యాగ్ బాగా నచ్చింది, ఒకసారి వేసుకొని చూసేసాను. ఇంక వచ్చిన పని మెయిన్ గా ట్రాలీ బ్యాగ్ తీసుకోవడానికని ఇంకా ట్రాలీ బ్యాగ్స్ అయితే చూసాము. ఆల్రెడీ మా దగ్గర డ్యామేజ్ అయిపోయింది కూడా పర్పుల్ కలర్దే, అందుకే ఈసారి వేరే కలర్ చూద్దామని ఈ బ్లూ కలర్ అయితే చూసాము. మా బావ గాని నేను గాని ఎప్పుడైనా సింగిల్ గా ట్రావెల్ చేయాల్సి వస్తే ఈ చిన్న ట్రాలీ బాగా యూజ్ అవుతుందని తీసుకున్నాము. ఇంకా ఇక్కడ కొన్ని నైటీస్ ఉంటే చూసాను, అలాగే ఈ బ్యాగ్ కూడా బాగుందని ఒకసారి వేసి చూసేసాను. నేను ఎక్కడ షాపింగ్కి వెళ్ళినా అక్కడ ఉన్నవన్నీ కొనకపోయినా అన్ని చూడడం అంటే ఇష్టము. మరి మీలో ఎంతమందికి అలా ఇష్టమో కామెంట్ చేయండి. ఆ రెండు ట్రాలీస్ కలిపి 6000 అలా పడ్డాయి. బిల్లింగ్ చేసి హోమ్ డెలివరీ చేసేయమని చెప్పేసి ఇంకా ట్రిప్ లో వేసుకోవడానికని కొన్ని కొత్త బట్టలు తీసుకోవడానికి సిటీ సెంటర్కి వచ్చాము. మేము ఎక్కువగా ఇక్కడే షాపింగ్ చేస్తాము. ఈ మాల్లో నేను ఎక్కువగా మ్యాక్స్ లో తీసుకుంటాను. మా ఆయన దగ్గర ప్యాంట్లూన్స్ కూపన్ ఏదో 3000 ఉందంట, అందుకే ఈసారి ప్యాంట్లూన్స్ కు వెళ్ళాము. ఇక్కడ వెళ్ళంగానే ఈ డ్రెస్ ఏదో బాగుందని చూశాను. రేట్ చూసేసరికేమో 6000 ఉంది. మా బావ డ్రెస్ నచ్చితే తీసుకో అన్నారు. నాకు డ్రెస్ నచ్చింది కానీ రేట్ నచ్చలేదు, అందుకే ఎక్కడ తీసింది అక్కడ పెట్టేశాను. జీన్స్ మీద వేసుకోవడానికి కొన్ని టాప్స్ చూశాను. ఫస్ట్ చూసింది మరి పొట్టిగా అనిపించి తీసుకోలేదు. ఇంక ఇదైతే తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఈ టాప్ వేసుకున్న ఫొటోస్ తో వీడియో పోస్ట్ చేస్తే చాలా మంది ఎక్కడ తీసుకున్నారు అక్క అని అడిగారు. ప్యాంట్లూన్స్ లో తీసుకున్న 900 అయింది. తర్వాత నా రైట్ హ్యాండ్ లో ఉన్న cream and peach colour top తీసుకున్నా, దానికి మ్యాచింగ్ బాటమ్ అండ్ దుపట్టా కూడా తీసుకున్నా. నా షాపింగ్ అయిపోయింది. పైన మెన్స్ సెక్షన్ ఉంటే మా బావ చూడడానికని వెళ్ళారు. వెళ్ళంగానే పీచ్ కలర్ షర్ట్ తీశారు. ఇంకా నా డ్రెస్ కి మ్యాచ్ అవుతుంది అనుకున్నా, కానీ పెట్టి చూస్తే ఆ షర్ట్ అంత బాగాలేదు అనిపించింది. ఆ పక్కనే వైట్ కలర్ మీద గ్రీన్ కలర్ లైన్స్ ఉంటే అది బాగుంటది తీసుకోమన్నా. ఇంకా దానికి మ్యాచింగ్ ప్యాంట్ కూడా నాకే చూడమన్నారు. ఎప్పుడూ లేనిది ఈ మధ్యన మా బావకు నచ్చింది నేను తీసుకుంటున్నాను, నాకు నచ్చింది మా బావ తీసుకుంటున్నారు. మా బావ ఒక జత బట్టలే తీసుకున్నారు. ఇంకా పిల్లలకి మొన్నే వాళ్ళ పుట్టినరోజుకి ఒక్కొక్కరికి 3 జతల బట్టలు తీసాము, అందుకే పిల్లలకి ఇంకేమీ ఇప్పుడు తీసుకోలేదు. ఇంకా మా బావ ఆల్రెడీ బిల్లింగ్ కౌంటర్ లో ఉన్నారు. ఆ పక్కనే ఇంకా ఇయర్ రింగ్స్, చైన్లు ఇలాగుంటే నేను కొన్ని చూశాను, కానీ ఏమీ తీసుకోలేదు. మా దగ్గర ఉన్న కూపన్ ఏమో 3000 అయితే మేము చేసిన షాపింగ్ 7000 అయింది. బిల్లు చూసాక చేసిన షాపింగ్ సరిపోద్ది అనుకున్నారో ఏమో మా బావ బిల్లుని చేతిని జేబులో పెట్టుకుని ఇంకా పార్కింగ్ దగ్గరకు అయితే వచ్చేసారు. అసలే పిల్లల్ని వేరే వాళ్ళ ఇంట్లో వదిలేసి వచ్చాం కదా, అందుకే లేట్ చేయకుండా వేగంగా వేగంగా షాపింగ్ చేసుకొని బైక్ మీద మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాము. ఇది Agaro gun massager icon model. దీంతో పాటు 4 మసాజ్ హెడ్స్ వస్తాయి. ఇది మనకి డీప్ సూతింగ్ వైబ్రేషన్ మసాజ్ ఇస్తుంది. ఇందులో 6 స్పీడ్ సెట్టింగ్స్ ఉన్నాయి. 1 ఇయర్ వారంటీతో వస్తుంది. బాక్స్ ఓపెన్ చేయంగానే వారంటీ కార్డు, మాన్యువల్ బుక్ ఇచ్చారు. ఇంకా ఇది మెయిన్ మసాజర్ డివైస్. ఈ మసాజ్ డివైస్ గురించి తర్వాత చెప్తాను. ఇంకేమేమి వచ్చాయో చూద్దాము. 1 మీటర్ లాంగ్ పవర్ కార్డు వచ్చింది. ఇందులో 4 మసాజ్ హెడ్స్ వస్తాయి అని చెప్పాను కదా. ఫస్ట్ the round massage head, second దేమో fork massage head, థర్డ్ the flat massage head, ఇంకా ఫైనల్ దేమో బుల్లెట్ మసాజ్ హెడ్. ఇంకా మెయిన్ డివైస్ దగ్గరకు వచ్చేస్తే కింద ఇలాగా ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఆన్ ఆఫ్ బటన్ ఇచ్చారు. బటన్ ఆన్ చేయగానే పవర్ బటన్ దగ్గర మనకు ఛార్జింగ్ ఎంత ఉన్నది అనేది తెలుసుకోవచ్చు. కాసేపు పవర్ బటన్ ని ప్రెస్ చేస్తే మసాజ్ ఆన్ అవుతుంది. బటన్ ని రిపీటెడ్లీ నొక్కుతూ ఉంటే లో నుండి హై స్పీడ్ కి చేంజ్ అవుతూ ఉంది. పవర్ బటన్ ని ప్రెస్ చేసి కాసేపు ఉంచితే ఆఫ్ అయిపోతుంది. ఇది రీఛార్జబుల్ బ్యాటరీతో వస్తుంది. 2 అవర్స్ ఛార్జింగ్ పెడితే 3 to 5 hours use చేసుకోవచ్చు. ఫస్ట్ నేను రౌండ్ మసాజ్ హెడ్ ని యూజ్ చేశాను. ఇది బిగ్ మజిల్స్ ఎక్కడైనా పెయిన్ వస్తే వాడచ్చు. అంటే థై, షోల్డర్, బ్యాక్ మజిల్స్ కి యూజ్ చేయొచ్చు. ఇది 25 what powerful high torque motor తో వస్తుంది. ఈ మోటార్ అప్ టు 4000 RPM తో తిరుగుతుంది. ఇది 8 mm డీప్ టిష్యూ మసాజ్ చేస్తుంది. తర్వాత నేను ఫోర్క్ మసాజ్ హెడ్ ని యూజ్ చేశాను. ఈ మసాజ్ హెడ్స్ ఫిట్ చేయడం కూడా చాలా ఈజీ. జస్ట్ ఇలా లోపలికి పుష్ చేస్తే అవి ఫిట్ అయిపోతున్నాయి. ఫోర్క్ మసాజ్ హెడ్ మనకి నెక్ పెయిన్ వస్తే యూజ్ చేసుకోవచ్చు. ఈ మసాజ్ మనకి పెయిన్ రిలీఫ్ చేయడమే కాకుండా మన మజిల్స్ కి మంచి రిలాక్సేషన్ ఇస్తుంది. తర్వాత నేను బుల్లెట్ మసాజర్ హెడ్ ని యూజ్ చేశాను. ఇది మనకి జాయింట్స్ దగ్గర ఎక్కడైనా పెయిన్స్ వస్తే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కడైనా బోన్స్ ఫ్రాక్చర్ అయిన వాళ్ళు అలాగే దెబ్బలు తగిన వాళ్ళు దీన్ని అస్సలు యూజ్ చేయకూడదు. ఈ మసాజర్ ఒక మంచి సూతింగ్ వైబ్రేషన్ తో మసాజ్ చేస్తూ ఉంటే చాలా హాయిగా ఉంది. తర్వాత నేను ఫ్లాట్ మసాజ్ హెడ్ ని యూజ్ చేశాను. నీ పెయిన్స్ కి, జాయింట్ పెయిన్స్ కి ఇది యూజ్ చేయొచ్చు. ఈ మసాజర్ హెడ్స్ ని మనం చేంజ్ చేసుకుంటూ neck, back, shoulder, forearm, thigh pains ఇలాగా అన్ని పెయిన్స్ కి యూజ్ చేసుకోవచ్చు. ఈ గన్ మసాజర్ అనేది అమెజాన్ లో అవైలబుల్ గా ఉంది. లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ట్రిప్ కోసమని ట్రాలీ బ్యాగు అలాగే కొన్ని కొత్త బట్టల షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా బ్యాగ్ సర్దడమే ఉంది. ట్రిప్ ట్రిప్ అంటున్నాను కానీ ఎక్కడికి వెళ్తామో చెప్పలేదు కదా. ఉత్తరాఖండ్ మసూరి ట్రిప్ కు వెళ్తున్నాము. నిన్న కోఆపరేటివ్ స్టోర్ లో ఈ బ్లూ కలర్ బ్యాగే తీసుకున్నాము. దీంతో పాటు ఇంకొక చిన్న బ్యాగ్ కూడా తీసుకున్నాము. అసలే మసూరిలో అక్కడ ఫుల్ గా చలేస్తుందంట, అందుకోసమనే స్వెటర్లు, క్యాప్లు పిల్లలవి నావి అందరివి పట్టుకున్నాము. ఇంకొక బ్యాగ్ అయితే సర్దడం అయిపోయింది. మా నలుగురుము వారం రోజులకి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఈ మాత్రం బ్యాగ్ సరిపోదు, ఇంకో బ్యాగ్ కూడా సర్దాను. ట్రిప్ కి బయలుదేరిన రోజు పొద్దున్నకి ఇంకా ట్రైన్ లో తినడానికని ఫుడ్ ప్రిపరేషన్స్ చేశాను. ఒక సైడ్ రైస్ పెట్టాను, ఇంకొక సైడ్ వెజ్ బిర్యానీ కోసమని ఫ్రిడ్జ్ లో మిగిలిపోయిన కూరగాయలన్నీ కూడాను ముక్కలుగా కోసి వేసేసాను. ఇంకా రైస్ అయిన తర్వాత చికెన్ కూడా వండాను. వెజ్ బిర్యానీ కుక్కర్లో పెట్టేశాను కాబట్టి త్వరగానే అయిపోయింది. ఇంక ఇంటి దగ్గర నుంచి స్టీల్ బాక్సులు అవి తీసుకుని వెళ్తే ఇటు నుంచి తీసుకుని వెళ్ళాలి, అటు నుంచి మళ్ళీ అక్కడ పడేయకుండా తీసుకుని రావాలి. అవంతా లగేజ్ ఎక్కువైపోతుందని ఇలాగా డిస్పోజబుల్ బాక్సులు అయితే తీసుకుని వచ్చేసి అందులో ఫుడ్ సర్దేశాను. ఈ డిస్పోజబుల్ బాక్సులు అయితే తిన్నాక పడేయచ్చు. ఇంకా మధ్యాహ్నం తినడానికని పెరుగన్నము, డిన్నర్ లో కానీ చికెన్ కర్రీ, వెజ్ బిర్యానీ అయితే పట్టుకున్నాను.
ఇంకా పెరుగన్నంలోకి ఆవకాయ కూడా పట్టుకున్నాను. ఈ ఎండలకి పెరుగన్నంకి మించిన ఫుడ్ ఏమీ ఉండదు కదా. ఇంకా ఏపిన అప్పడాలు కూడా కొన్ని ఉండిపోతే అవి కూడా బ్యాగ్లో పెట్టి తీసుకుని వెళ్ళిపోయాను. ఫుడ్ అంతా బ్యాగ్లో ప్యాక్ చేసేసిన తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసేసి ఇంకా వంట చేయగా వచ్చిన గిన్నెలన్నీ కూడాను స్పీడ్ స్పీడ్గా తోమేశాను. తడి గిన్నెలు స్టీల్ స్టాండ్లో పెడితే స్టాండ్ పాడైపోతుందని అన్ని కూడాను ఇలాగ ప్లాస్టిక్ బాస్కెట్లో పెట్టేసి వదిలేశాను. వంట పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలకు కూడా స్నానాలు చేయించేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా క్యాబ్ కోసం వెయిటింగ్. ఇంకా క్యాబ్ కూడా వచ్చేసింది. మా ఆయన క్యాబ్ లో లగేజ్ అంతా పెట్టేశారు. మా ఎదురింటి వాళ్ళ మెయిడ్కి మా గార్డెన్ లో మొక్కలకు వాటర్ పోయమని చెప్పి ఇంటికి తాళాలు వేసుకుని అయితే బయలుదేరిపోయాము. హౌరా స్టేషన్ నుంచి ట్రైన్ మేమున్న హల్దియా నుండి హౌరా స్టేషన్ కి 3 అవర్స్ జర్నీ ఉంటుంది. హౌరా నుండి 1 గంటకి ట్రైన్. మేమేమో 9, 9:30 కల్లా బయలుదేరదాం అనుకున్నాము. కానీ ఫుడ్ ప్రిపరేషన్ అలాగే మిగిలిన పనులన్నీ చేసుకొని మేము రెడీ అయ్యేసరికి టైం 10 అయిపోయింది. ఆటోలో మాకు దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ నుంచి లోకల్ ట్రైన్లో హౌరాకి వెళ్దాం అనుకున్నాము. కానీ మేము బయలుదేరేసరికి లేట్ అయిపోయింది. మళ్ళీ అలాగే వెళ్తే ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోతామో అనేసి క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోయాము. అటు సైడ్ వెళ్తే కోల్కతా సిటీలోకి వెళ్తాము. మేము సిటీలోకి వెళ్లకుండా హౌరా స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా, అది హౌరా బ్రిడ్జ్ అనమాట. హౌరా బ్రిడ్జ్ పక్కనే హౌరా స్టేషన్ కూడా ఉంటుంది. రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నప్పుడు కాసేపు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇంకా ట్రైన్ కూడాను ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది. హౌరా స్టేషన్ అనేది చాలా పెద్దది, అందుకే ఇలాగా లోపల ప్లాట్ఫామ్ వరకు కార్లతో క్యాబులతో వెళ్ళిపోవచ్చు. ముందు కొంచెం ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల కాస్త లేట్ అయిపోయింది. అసలే పిల్లలు లగేజ్ అంతా ఉంది కాబట్టి లోపల మా ప్లాట్ఫామ్ వరకు ఇలా క్యాబ్ లోనే వెళ్ళిపోయాము. ఇక్కడ ఎంట్రీ టికెట్, కార్ పార్కింగ్ చేయడానికి 240 రూపీస్ టికెట్ తీసుకున్నాము. ట్రైన్ మిస్ అయిపోతామేమో అనే చిన్న టెన్షన్ తో కరెక్ట్ టైం కి అయితే రైల్వే స్టేషన్ కి వచ్చేసాము. ఇంకా ట్రైన్ కోసం అని వెయిట్ చేసే పని లేదు, ఆల్రెడీ ట్రైన్ ట్రాక్ మీదే ఉంది కాబట్టి మా భోగి ఏదో చూసుకొని ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. జనాల్లో బ్యాగులు పట్టుకొని పిల్లల్ని పట్టుకొని ఎలాగోలా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా ట్రైన్ ఎక్కంగానే మా సీట్లు ఎక్కడున్నాయో ఏంటో వెతుక్కొని నేను పిల్లలు ఫస్ట్ కూర్చునిపోయాము. ఇంకా మా ఆయన సీట్ కింద లగేజ్లు అన్ని పెట్టారు. ఇంటి దగ్గర ఉంటే పిల్లలకి కరెక్ట్ టైంకి ఫుడ్ తినిపించేస్తాను. ఇంక అప్పటికే 1 గంట అయిపోయింది. ఇంకా మా పిల్లలు ఆకలి అన్నారు. ఇంకా ట్రైన్ కదలకుండానే మా పిల్లలకి ఫుడ్ తినిపించడం స్టార్ట్ చేస్తాను. పెరుగన్నము ఆవకాయ తినిపించేశాను. మా వాళ్ళు పెరుగన్నంతో ఆవకాయ పచ్చడి చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వాళ్ళు సగం అన్నం తినేశారు అన్న తర్వాత నేను ఏపిన అప్పడాలు కొన్ని ఉంటే తీసుకొచ్చేసాను కదా, అవి ఇచ్చాననమాట. ముందే కనుక ఇస్తే అప్పడాలే తినేస్తారు, ఇంకా అన్నం తినరు. అందుకోసమనే సగం అన్నం తిన్న తర్వాత ఇంకా అప్పడాలు చూపించి ఇచ్చాను. మా వాళ్ళు ఆల్మోస్ట్ తినేశారు. ఆ తర్వాత ట్రైన్ అనేది మూవ్ అయ్యింది. ట్రైన్ వెళ్ళిపోతా ఉంటే ఆ పక్క ప్లాట్ఫామ్ మీద ట్రైన్ ని చూసి మా పిల్లలు కాసేపు ఆడుకున్నారు. ఇంకా స్టేషన్ చివరిలో మాకు వందే భారత్ ట్రైన్ కూడా కనిపించింది. మా ఆయనకి నాకు కూడా ఫుల్ గా ఆకలి స్టార్ట్ అయిపోయింది. అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా మేము కూడా లేట్ చేయకుండా ఆవకాయ పెరుగన్నం అయితే తినేసాము. లాస్ట్ ఇయర్ మేము డార్జిలింగ్ గ్యాంగ్టక్ ట్రిప్ కి వెళ్ళినప్పుడు 2 టికెట్లు మాత్రమే చేశారు. నా దగ్గర ఒకరు, మా ఆయన దగ్గర ఒకరు, మా పిల్లలు పడుకున్నారు.
అంతకంతకి పిల్లలు పెద్ద అవుతున్నారు కదా, అందుకోసమనే ఈసారి 3 టికెట్లు అయితే చేసాము. 2 లోవర్ బెర్త్లు వచ్చాయి, ఒకటేమో మిడిల్ బెర్త్ వచ్చింది. మిడిల్ బెర్త్ లో అయితే మిడిల్ లో 2 చైన్స్ లాగా అడ్డగా ఉంటాయి, పిల్లలు పడిపోకుండా ఉంటారని మా పిల్లలకి మిడిల్ బెర్త్ లో పడుకోబెట్టేసి నేను మా ఆయన కింద లోవర్ బెర్త్ లో అయితే పడుకుపోయాము. కమ్మని పెరుగన్నం తిని చల్లటి ఏసీలో పడుకున్నాం కదా, అందరికీ మంచి నిద్ర పట్టింది. ఈవినింగ్ 4-4:30 కల్లా పడుకొని లెగిసాము. ఫస్ట్ మా పెద్దోడు లెగిసిపోయాడు, తర్వాత మా చిన్నోడికి లేపేశాడు. ట్రైన్ లోకి ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి కదా, మా ఆయన మసాలా టీ తీసుకున్నారు. కావాలని అడిగితే నేను వద్దన్నా సరే వినట్లేదు.
జోషి, ఆరెంజ్ తింటావా యాపిల్ తింటావా? ఎందుకేమి వద్దు, ఏదో ఒకటి తినాలి.
యమ్మీ ఒకటి తినాలి.
ఏదో ఒకటి తినాలి.
ఫ్రూట్స్ వద్దనేసారని డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్లు ఇస్తే అది కూడా తోసేశారు. అది ఇదని నచ్చ చెప్తే మా పెద్దోడు తీసుకున్నాడు, కానీ మా చిన్నోడు మాత్రం తీసుకోలేదు. అది ఇదని ఇంకాసేపు మురిపించిన తర్వాత తిన్నాడు.
ఇక్కడ మా ఇద్దరు ముసుగేసుకుంటే ఇక్కడ వీళ్ళిద్దరు ముసుగేసుకుంటారు.
నైట్ 8:30 అలాగయింది. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న వెజ్ బిర్యానీ, చికెన్ కర్రీ బాక్సులు అయితే ఓపెన్ చేసేసాము. ఇంకా మా పిల్లలకు తినిపిస్తూ నేను కూడా తినేశాను. ట్రైన్లో పిల్లలకి టైం పాస్ అవ్వాలనేసి వీళ్ళ బర్త్డేకి వచ్చిన స్లేట్ అండ్ పెన్సిల్ అయితే తీసుకుని వచ్చాను ఇద్దరికి. మా పెద్దోడు కదా తిన్నప్పుడు కూడా పక్కన పెట్టరా అన్నా పెట్టట్లేదు. ఇంక మేము తినేసిన తర్వాత మా ఆయన కూడా తినేశారు. ఫ్రిడ్జ్ లో మిగిలిపోయిన కూరగాయలన్నీ వేసి హడావిడి హడావిడిగా చేశాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంక బాక్సులు ఖాళీ చేసేసాము. పడుకునే ముందు మా పిల్లలకి టాయిలెట్లు పంపించేసి మిడిల్ బెర్త్ లోకి పంపించేసాము. ఇంకా లైట్ ఆఫ్ చేసేసి నేను మా ఆయన కింద బెర్త్ లో అయితే పడుకుపోయాము. మధ్యాహ్నం 1 గంటకి ట్రైన్ ఎక్కాము. ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు ట్రైన్ లోనే ఉన్నాము. ఇంకా పొద్దున్న పొద్దున్నకి మా ఆయన లెగిసిపోయినట్టున్నారు. ఫస్ట్ నాకు మా పిల్లలకి వీడియో తీసేశారు.
బ్రష్ చేసేస్తావా?
మేము లెగిసిన కాసేపటికే లక్నో రైల్వే స్టేషన్ వచ్చింది.
బ్రష్ చేస్తారా? ఏది చూపించు టీత్.
మేము ఎప్పుడు ట్రావెల్ చేసినప్పుడు కూడాను వీలైనంత ఫుడ్ని ఇంటి దగ్గరే తీసుకుని వెళ్ళడానికి ట్రై చేస్తాను. నిన్న మధ్యాహ్నానికి అలాగే నైట్కి కూడాను ఇంటి దగ్గర ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. ఇంకా మార్నింగ్ కూడా అంటే కష్టం కదా, అందుకోసమనే బ్రౌన్ బ్రెడ్ తీసుకుని వచ్చేసాను. బ్రౌన్ బ్రెడ్ తో పాటు పీనట్ బటర్ అలాగే చిన్న జామ్ డబ్బా కూడా తీసుకుని వచ్చాము. మా చిన్నోడికి పీనట్ బటర్ కావాలన్నాడు, మా పెద్దోడికి జామ్ కావాలన్నాడు. ఎవరికి ఏది కావాలంటే అది రాసి ఇచ్చేసాను. తర్వాత నేను కూడాను పీనట్ బటర్ తో బ్రెడ్ తినేసాను. బాయిల్డ్ ఎగ్స్ కూడా తీసుకుని వచ్చాను, అవి ఇవ్వడం మర్చిపోయాను. ఇంక పొద్దున్న చూసేసరికి బానే ఉన్నాయి. ఇంకా మా పిల్లలకు వలిసేసి అయితే ఇచ్చేసాను. మా ఆయనకు కూడా బ్రౌన్ బ్రెడ్ కి పీనట్ బటర్ రాసి ఇచ్చేస్తే తిన్నారు. ట్రైన్ లో వచ్చిన ఫుడ్ ఏమీ కొనకుండా ఈ విధంగా మా బ్రేక్ఫాస్ట్ కూడా ఫినిష్ అయిపోయింది. ఇంకా మా పిల్లలు కదా కాసేపు ఏదో గేమ్స్ ఆడుకున్నారు ఫోన్ లో. ఎంతసేపు అని అలాగుంటారు, వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది. పొద్దున్న మేము పడుకొని లెగిసి నుంచి ట్రైన్ లో 1 by 1 1 by 1 ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి. మా ఆయనకి ఏం కొనమన్నా సరే కొనలేదు. ఇంక టైం 10:30 11 అయింది. అసలు ఏం టైం పాస్ అవ్వట్లేదు. ఇంకా ఏదో ఒకటి కొనేసి తింటే ఊసిపోద్దని మా ఆయనకు కొన్నంత వరకు నేను అప్పలేదు. మూంగ్ దాలు ఒక మిక్సర్ ప్యాకెట్ అలాగే ఇద్దరికి కలిపి ఒక కుర్కురే ప్యాకెట్ తీసుకున్నాము. మా పెద్దోడు ఇద్దరికి 2 కుర్కురే ప్యాకెట్లు కావాలన్నాడు. అది ఇదని నచ్చ చెప్తే సర్దుకొని ఇద్దరు చిలక గోరింకల్లా ఒకరికొకరు తినిపించుకున్నారు కుర్కురేలు.
ఓకే.
పైసలు లేదు.
సరే.
వద్దు వద్దు, నా దగ్గర పైసా లేదు. ఒకటే All in one Madhavi లాగా ఆల్ ఇన్ వన్ కుచ్చు కుచ్చు అంట.
ఈ మిక్సర్ ప్యాకెట్ ఓపెన్ చేసి చూసేసరికి జీడిపప్పు, కిస్మిస్లు అన్ని రకాల మిక్సర్లు కొంచెం కొంచెం మిక్స్ చేసేసినట్టున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. మా ఆయనకి తినమని ఇస్తే తిన్ననేసారు. యూపీ వాళ్ళు ఎక్కువగా రోటీలు తింటారు కదా, అందుకే ఎక్కువగా ఇక్కడ గోధుమ చేలే ఉన్నాయి. పంట పొలాలన్నీ చూసుకుంటూ ఒక మిక్సర్ ప్యాకెట్ ఖాళీ చేసేసాను. మా పిల్లలిద్దరూ కలిపి కుర్కురే ప్యాకెట్ కూడా ఖాళీ చేస్తారు. ఇంక ముగ్గురు బొక్కడేసి వాటర్ అయితే తాగేసి ఇంక లంచ్ కోసం వెయిటింగ్. ట్రైన్ లో ఫుడ్ ఎలాగుంటుందో ఏంటో అని ట్రైన్ లో ఒక మీల్స్ ఆర్డర్ చేశారు. బయట రెస్టారెంట్ నుంచి 2 మీల్స్ ఆర్డర్ చేశారు. ట్రైన్ ఒక స్టేషన్ దగ్గర ఆగితే అక్కడికి తీసుకుని వచ్చి డెలివరీ బాయ్ డెలివరీ చేశారు. బయట రెస్టారెంట్ నుంచి ఆర్డర్ చేసిన మీల్స్ లో ఏమేమి ఇచ్చారు అంటే గులాబ్ జామ్ స్వీట్ ఒకటి, white rice, salad, pickle packet ఒకటి, దాల్ మకానా, పన్నీర్ కూర ఇచ్చారు. మా పిల్లలు నేను కలిపి బయట రెస్టారెంట్ నుంచి ఆర్డర్ చేసిన మీల్స్ తినేసాము. లాస్ట్ లో గులాబ్ జామ్ మా ఆయనకు కావాలని అడిగితే వద్దనేసారు, అవి కూడా మేమే తినేసాము. బయట నుంచి ఆర్డర్ చేసిన ఫుడ్ మాత్రము టేస్ట్ చాలా బాగుంది. మా ఆయన ట్రైన్ లో ఆర్డర్ చేసిన మీల్స్ తిన్నారు. అందులో ఏమేమి ఇచ్చారంటే మిక్స్డ్ వెజిటేబుల్ కూర ఒకటి, పన్నీర్ కూర, రైస్, పప్పు, బటర్ మిల్క్ లో ఒకటి ఇచ్చారు. ఒక పచ్చడి ప్యాకెట్ ఇచ్చారు. ఇది కూడా టేస్ట్ పర్లేదని చెప్పారు. తిన్నాక ఒక స్లీప్ వేసాము. ఈవినింగ్ 4 గంటలకి హరిద్వార్ రైల్వే స్టేషన్ కి అయితే వచ్చాము. అప్పుడెప్పుడో హైదరాబాద్ లో యూట్యూబర్స్ మీటప్ అని జరిగింది. అప్పుడు ట్రైన్ లో లాంగ్ జర్నీ ట్రావెల్ చేసాము. మళ్ళీ ఎన్నాళ్ళ తర్వాత ఇప్పుడు ట్రైన్ లో లాంగ్ జర్నీ ట్రావెల్ చేసాము. ట్రైన్ లో ఎంతెంత లాంగ్ జర్నీలు ట్రావెల్ చేయాలంటే చాలా కష్టమే. ఇంకెంత దూరము, ఎప్పుడు దిగిపోతాను రా సామి అనిపించింది.
ఫైనల్లీ డెహ్రాడూన్ వచ్చేసాము.
స్టేషన్ వచ్చేసింది కదా, ట్రైన్ దిగిపోవచ్చు అనే హడావిడిలో నా ఫోన్ ట్రైన్లో మర్చిపోయి దిగిపోయాను. దిగిన కాసేపటికి ఫోన్ ఏదని చూసేసరికి ఫోన్ లేదు. వెంటనే మళ్ళీ మా బోగిలోకి వెళ్ళి చూశాను. ఎలాగో అదే లాస్ట్ స్టాప్ కాబట్టి ట్రైన్ అక్కడే ఉంది. లక్కీగా ఫోన్ దొరికింది. ఎలాగో ఫోన్ దొరికింది కాబట్టి సరిపోయింది, లేదంటే ట్రిప్ ఏమో కానీ ఇటు నుండి ఇటే మళ్ళీ వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోయే వాళ్ళము. డెహ్రాడూన్ స్టేషన్ నుంచి బయటకు వచ్చాక స్టేషన్ నుంచి మసూరిలో మేము ఉండే హోటల్ వరకు డైరెక్ట్ గా క్యాబ్ మాట్లాడారు మా ఆయన. ఇంకా క్యాబ్ లో వెళ్ళిపోయాము. టైము ఈవినింగ్ 6:49 అయిపోతుంది. అయినా సరే ఇక్కడ అస్సలు పొద్దుపోలేదు, చాలా వెలుతురుగా ఉంది. మేము హోటల్కి వెళ్ళేసరికి చాలా చీకటి అయిపోయింది. ఇప్పుడు మీకు లైటింగ్ అంతా కనిపిస్తుంది కదా, ఇదంతా కూడాను డెహ్రాడూన్ సిటీ అనమాట. సిటీ అంతా క్రాస్ చేసి హిల్స్ పైన ఉన్న మసూరిలో మేము ఉండబోయే స్టెర్లింగ్ అనే రిసార్ట్కి వచ్చేసరికి టైం 9:30 10 అలాగ అయిపోయింది. ఇంకా కారులో జర్నీ చేసేటప్పుడు నాకు పెద్ద చలి అనిపించలేదు, కానీ కారు దిగాక తెలిసింది ఇక్కడైతే ఫుల్గా చలేస్తుంది. మేము ఉండబోయే రిసార్ట్ బయట నుంచి చూడడానికి చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళాక కొన్ని ఫార్మాలిటీస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మా ఆయన రిసెప్షన్ లో కంప్లీట్ చేసేసారు. ఈ స్టెర్లింగ్ అనే రిసార్ట్స్ అంట ఆల్ ఓవర్ ఇండియాలో చాలా ప్లేసుల్లో ఉన్నాయి. ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది ఇలా మ్యాప్ లో పెట్టారు. ఇక్కడ ఉంటది వెస్ట్ బెంగాల్. ఇక్కడ నుండి మేము ట్రైన్ లో ట్రావెల్ చేసుకుని ఆ పైన ఉన్న ముసూరికి అయితే వచ్చాము. ఇంకా వెళ్ళంగానే అక్కడ welcome drinks అయితే ఇచ్చారు. నాకైతే అస్సలు నచ్చలేదు, మా పిల్లలకు కూడా పెద్దగా నచ్చలేదు, ఇంకా అక్కడ వదిలేసాము. ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు అక్కడ ఒక అతను మా రూమ్ ఎక్కడ ఉంది ఏంటనేది అయితే చూపించారు.
ఇంకా మా రూమ్కి వెళ్ళడానికని ఆ రిసెప్షన్ నుంచి ఒక 2 లిఫ్ట్లు మారాము. అలాగే 100 ఉంటాయో అంతకంటే ఎక్కువే ఉంటాయో అన్ని మెట్లు అయితే కిందకు దిగాము. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికని ఒక చిన్న పార్క్ లో కూడా ఉన్నట్టుంది. మా పిల్లలు అది చూసి ఇప్పుడే ఆటకెళ్ళిపోతాం అంటున్నారు. ఇంక ఇదిగోండి, ఇదే మేము ఉండబోతున్న రూము. రూమ్ మాత్రము చాలా పెద్దగా నీట్ గా బాగుంది. ఇంక ఇక్కడ చిన్న చిన్న వండుకోవాలనుకున్నా వండుకోవచ్చు అనుకుంటా. ఇలా చిన్న కిచెన్ కూడా ఇచ్చారు. సింక్, కెట్లు, అలాగే ఓవెన్, కింద చిన్న ఫ్రిడ్జ్ కూడా ఇచ్చారు. ఇక్కడికి వచ్చిందే వంట వార్పు మానేసి ఉన్నన్ని రోజులు ఎంజాయ్ చేద్దామని. ఇంక నేనైతే వంట ఏమి చేయను. ఇదేమో బాత్రూము. ఇంకా బట్టలు అవన్నీ పెట్టుకోవడానికని ఇక్కడ ఒక పెద్ద కబోర్డు కూడా ఇచ్చారు. మరి రెడీ అవ్వాలంటే అద్దం ఏది అనుకునే లోపలే ఇక్కడే పక్కనే ఒక పెద్ద అద్దం కూడా ఇచ్చారు. నాకు రెడీ అవ్వడానికి సరిపోతుంది. ఇదిగోండి, ఇది బెడ్. మా పిల్లలు వచ్చిన నుంచి ఆల్రెడీ ఎగురుతూనే ఉన్నారు. ఇంక టీవీ కూడా ఇచ్చారు. ఇంకా ఇది చిన్న డైనింగ్ టేబుల్. మనం ఏదన్నా ఫుడ్ ఇక్కడ రూమ్కి ఆర్డర్ చేసుకుంటే దీని మీద తినొచ్చు. ఇంకా పక్కనే ఇలాగా చిన్న సోఫా, అలాగే చిన్న టీపై కూడా ఇచ్చారు. మీరు ఈ రూమ్ లో బాగా గమనిస్తే ఫ్లోరు అలాగే అన్ని కూడాను ఎక్కువగా చెక్క ఐటమ్సే ఉన్నాయి. ఇంకా పక్కనే ఒక చిన్న బాల్కనీ కూడా ఇచ్చారు. ఇక్కడ నుంచి వ్యూ అయితే అదిరిపోయింది. మొత్తం డెహ్రాడూన్ సిటీ మొత్తం కూడాను మనం చూడొచ్చు. బాల్కనీలో కూర్చొని వ్యూ ఎంజాయ్ చేయడానికని ఇక్కడ 2 కుర్చీలు కూడా వేశారు. కానీ ఫుల్ చలేస్తుంది. ఇంకో వ్లాగ్ లో మీకు ఫుల్ వ్యూ అనేది చూపిస్తాను. ఎవరెవరికి ఏమేం కావాలంటే అవన్నీ కూడాను ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసి మేము అందరము ఫ్రెష్ అయిపోయాము. ఈ లోపల ఫుడ్ అయితే వచ్చేసింది. ఇంకా నైట్ డిన్నర్ లోకి మేము ఏమేమి ఆర్డర్ చేసాము అంటే బిర్యానీ, రోటీలు, పాలక్ పన్నీరు, మ్యాంచో సూప్ 1/2, ఇంకా ఇది రైతా, వెజిటేబుల్ సలాడ్ ఒకటి ఇచ్చారు, అలాగే ఆనియన్ సలాడ్ ఒకటి ఇచ్చారు, ఇంకా ఫ్రైడ్ రైస్ ఒకటి. ఇక్కడ వెదర్ అనేది ఫుల్ చల్లగా ఉంది. అందుకే చల్లగైపోకుండా ఉండడానికని అన్ని కూడా ఇలాగా హాట్ బాక్సుల్లో వేసి తెచ్చారనమాట. బయట వాతావరణం ఏమో చల్లగా చలేస్తుంది. ఇంకా వేడి నీళ్ళతో స్నానం చేసి హీటర్ ఆన్ చేసుకొని చక్కగా వేడి వేడి ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాము. ఫస్ట్ సూప్ తో స్టార్ట్ చేసాము. వెజ్ మ్యాంచో సూప్ చెప్పాము. సూప్ లో వేసుకోవడానికని ఇలా కరకరలాడుతూ ఉంటే అవి ఇస్తారు కదా, అవంటే మా పిల్లలకు చాలా ఇష్టము. అవన్నీ కూడా నువ్వు ఒట్టొట్టే తినేస్తా అంటారు. ఇంకా మా పిల్లలకి కొంచెం తాగిపిస్తూ నేను కూడా తాగాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. తర్వాత మా ఆయన కూడా తాగారు. సూపులు అంటే చాలా రకాలు ఉంటాయి కదా, అందులో నాకు ఈ మ్యాంచో సూప్ అంటేనే చాలా ఇష్టము. ఏ రెస్టారెంట్కి వెళ్ళి సూప్ తాగాలన్నా సరే మ్యాంచో సూప్ అనే చెప్తాను. సూప్ తాగడం అయిపోయిన తర్వాత 2 రోటీలు అలాగే పాలక్ పన్నీర్ కూర వేసుకొని మా పిల్లలకు తినిపిస్తూ నేను కూడా తినేశాను. మా పిల్లలకి సలాడ్ అంటే చాలా ఇష్టము. అందులో కీర, క్యారెట్ అని ఒక్కొక్కటి పేర్లు చెప్తూ తింటారు. రోటీలు కూడా తినడం అయిపోయిన తర్వాత ఫ్రైడ్ రైస్, బిర్యానీ అందరము కొంచెం కొంచెం వేసుకొని టేస్ట్ చూసాము, అసలు ఇక్కడ ఫుడ్ ఎలాగుంటది ఏంటి అని. సూపు పన్నీర్ కూర టేస్ట్ బాగున్నాయి. ఈ ఫ్రైడ్ రైస్ లో ఏదో కొంచెం సాసులు ఎక్కువయ్యాయి. మా ఆయన బిర్యానీ తిన్నారు, పర్లేదు బానే ఉందన్నారు. కానీ ఇక్కడ ఏ ఫుడ్ లో కూడాను అసలు స్పైసే లేదు. జర్నీ చేసి ఫుల్ గా అలసిపోయాము, ఇంక పడుకోవడమే. ఇక మీదట ఇక్కడ మేము ఏమేమి తిరిగాము ఏంటి అనే వ్లాగ్సే వస్తాయి. Bye bye.